హాయ్ అందరికీ. ఈరోజు నేను చేపల పులుసు చేశాను. అది కూడా మామిడికాయ వేసి చేశాను. ఎంత బాగుందో అసలు, ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంది. ఎలా చేశానో చూపిస్తాను. ఇక్కడ నేను 1 కిలో తీసుకున్న ఫిష్ క్లీన్ చేసి, ఇక్కడ నేను ఆ కిలో ఫిష్కి అయితే ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజువి. అలాగే పచ్చిమిర్చి ఒక 4. దీనికి చిన్న సైజు మామిడికాయ అయితే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను చింతపండును కూడా ఒక నిమ్మకాయ సైజు అంత తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి నానపెట్టేశాను. ఇక్కడ నేను టమోటాలని మిక్సీ పట్టుకున్నా, ఒక 3 తీసుకున్నాను మీడియం సైజువి, గ్రేవీ బాగా వస్తుందని. ఇక్కడ కొద్దిగా కారము, సాల్ట్, అలాగే పసుపు వేసి కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా కలుపుకున్నాను, ఆ పసుపు ఉప్పు అంతా కలిసే విధంగా. ఇక్కడ చేప ముక్కలు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ ఈ విధంగా పట్టించాను. ఇవన్నీ ఇలా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. ఆ ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను మసాలా కోసము ఒక హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు ఒక 1 స్పూన్ తీసుకున్నాను. అలాగే మిరియాలు కొద్దిగా, ధనియాలు అయితే 1 స్పూన్ తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇక్కడ లవంగాలు అయితే ఒక 2 వేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం పౌడర్ లాగా చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకున్నా, అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా సన్న కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా వేసాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఫ్రై అయితేనే బాగుంటుంది ఈ కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందాక నేను మిక్సీ పట్టాను కదా టమోటా, ఆ గుజ్జుని ఇందులో వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఈ విధంగా బాగా ఉడకనివ్వండి. ఆయిల్ సపరేట్గా వచ్చే వరకు ఉడకనిచ్చాలి మీడియం ఫ్లేమ్లో. అప్పుడే ఆ టమోటా అంతా బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, కొద్ది కొద్దిగా సపరేట్గా వచ్చేస్తాను ఆయిల్. ఈ విధంగా రావాలి పూర్తిగా, అప్పుడే అది బాగా ఫ్రై అయినట్టు టమోటా మొత్తము. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తే అప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. అది కూడా అంతే, సేమ్ ఆయిల్ సపరేట్గా వచ్చే వరకు ఉడికించండి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ పసుపు ఉప్పు అవన్నీ పట్టించాను కదా ఈ చేప ముక్కల్ని, వాటిని కూడా ఇందులో వేసుకున్నాను. ఇలా ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి వేసిన వెంటనే. చూసారు కదా, ఆ మసాలా టమోటా పులుపు అనేది ఈ ముక్కలకి బాగా పడుతున్నప్పుడు ఈ విధంగా మెల్లగా కలుపుకోవాలి. తర్వాత అస్సలు గంట పెట్టకూడదు, స్టార్టింగ్లో ఒకసారి ఇలా అనుకుంటే సరిపోతుంది అంతే.
ఇలా చేయడం వల్ల ఆ పులుపు ఉంటుంది కదా, టమోటా పులుపు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది మసాలా అంతా ఈ ముక్కలకి బాగా పడుతుంది. అందుకనేసి నేను ఈ విధంగా అనుకున్నాను. ఈ చేప పులుసు చేసేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉంటే గిన్నె తీసుకోవాలి. ఇది 2 నిమిషాలు అలా ఉడికిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకున్నాను. అంటే ఒక హాఫ్ గ్లాస్ అలా వేసుకున్నాను పెద్ద గ్లాస్తో. చూసారు కదా, నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా అనుకున్నాను. అస్సలు గంట పెట్టలేదు. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అలా వదిలేసాను. ఇక్కడ కొద్ది కొద్దిగా ఆయిల్ సపరేట్గా వచ్చింది. నేను ఏ కర్రీ అయినా సరే నాన్ వెజ్ కర్రీకి కొంచెం కొత్తిమీర ఎక్కువ వేస్తాను, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆచిది ఫిష్ కర్రీ మసాలా ఉంది కదా, అది ఒక 1 స్పూన్ తీసుకున్నాను. టీ స్పూన్ అంతా సరిపోతుంది. మీకు కావాలంటే వేయండి, లేకపోతే వదిలేయచ్చు. ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకున్నాను. ఫిష్ ఎప్పుడైతే ఒక 50% అలా ఉడికింటుందో అప్పుడు వేసుకున్నాను. దీన్ని గరిటెతో కలపకుండా ఈ విధంగా అనుకోండి. ఆ జ్యూస్ కూడా అంటే ఆ పులుసు కూడా ఈ ముక్కలకి పట్టాలి కదా, మామిడికాయ ముక్కలకి. ఈ విధంగా అనుకొని ఒక 5 నిమిషాల తర్వాత ముందుగా ఫ్రై చేసామే జీలకర్ర మెంతులు, ఆ పౌడర్ని ఒక 2 స్పూన్స్ అలా తీసుకున్నాను. ఇందులో 1 స్పూన్ కారం కూడా తీసుకున్నాను. దీన్ని గరిటెతో కలపకుండా ఈ విధంగా అనుకోండి స్లోగా. కొంచెం వెడల్పుకొండ గిన్నె తీసుకుంటే ఈజీగా ఉంటుంది మనకు అనుకోవడానికి. నాకు ఇక్కడ సాల్ట్ తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకున్నాను. ఈ చేప పులుసుకి కొంచెము పులుపు ఎక్కువ వాడతాం కదా, దానివల్ల ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఇక్కడ నేను మళ్ళీ మూత క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేశాను. చూసారు కదా, కొద్ది కొద్దిగా ఆ పులుసు అనేది కొంచెం చిక్కపడతా వస్తూ ఉంది. మామిడికాయ ముక్కలు మాత్రము ఒకే సైజులో కట్ చేయండి, మీడియం సైజులో, మరీ చిన్నవి చేయకూడదు. ఇక్కడ మూత క్లోజ్ చేసుకొని మరి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉడికిచ్చాను. అస్సలు ఇది చేసేటప్పుడు ఇల్లంతా చేపల పులుసు అయితే ఎంత బాగా వస్తుందో అంత టేస్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా చేస్తే ఈజీ కూడా. ఇక్కడ పులుసు చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, మరీ నీళ్ళగా ఉండకూడదు, అలా అని చిక్కగా ఉండకూడదు. ఫిష్ కూడా బాగా ఉడికిపోయింది. ఇలా చూసినప్పుడే మనకు తెలుస్తుంది, అది కొంచెం ఉబ్బినట్టు వస్తుంది కదా, అప్పుడే తెలిసిపోతుంది ఫిష్ బాగా ఉడికిందని. ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా చూసారు కదా, ఎంత మెత్తగా ఉడికిపోయాయో. అలా అంటేనే చాలు సాఫ్ట్గా వెళ్ళిపోతా ఉంది. చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయినాయి రెండు. ఇక్కడ నేను కొద్దిగా మళ్ళీ కొత్తిమీర వేసుకున్నాను. మీకు మరి ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసి మూత క్లోజ్ చేసి ఒక 2 గంటలు వదిలేసాను. దీన్ని చేసిన వెంటనే తినే కన్నా మరుసటి రోజు లేదా తెల్లారి చేసి సాయంకాలం అలా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకంత ఓపిక లేదు కాబట్టి 1 గంట 2 గంటలు అలా వదిలేసాను. తర్వాత తిన్నాను, ఎంత బాగుందో. వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని ఒక ముక్క సరిపోదు కదా, అందుకే ఇంకో ముక్క తీసుకున్నాను. హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ మెయిన్ తినే విధానంలో కూడా టేస్ట్ ఉంటుంది. ఇది ఎలా తినాలంటే కూర ఎక్కువ ఉండాలి అన్నం కన్నా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది. పల్లెల్లో అయితే ఇలాగే చేస్తారు ఎక్కువ.
నేను పల్లెలు ఎలా చేశానో ఆ స్టైల్లోనే చేశాను, మామిడికాయ వేసి. ఇక్కడ తినేటప్పుడు నాకైతే ఆ మామిడికాయ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఫిష్ తినేటప్పుడు, ఆ పులుసు తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది. కానీ తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తినండి, ముళ్ళులు ఉంటాయి కదా. అది ఒకసారి పిల్లలకి పెట్టేటప్పుడు కూడా అంతే, కొంచెం చూసుకొని తింటే బాగుంటుంది. ఎంత ఈజీగా చేశానో కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేటు. హెల్త్ కూడా చాలా మంచిది. కనీసం 2 వారాలకు ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.